నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. హామీల అమలు కోసం మరోసారి రాష్ట్రంలో ఆందోళన బాట పట్టారు అంగన్వాడీ వర్కర్లు. పాదయాత్రలో ఎన్నికల ముందు ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు నేటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలే అమలు చేయాలని కోరుతున్నామని కదం తొక్కారు. ఇచ్చిన మాట మేరకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం పెంపు, గ్రాట్యుటీ, పదవీ విరమణ ప్రయోజనాలు అందించాలని అభ్యర్థించారు కూడా. ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ఈ విన్నపాలకు ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేకపోవడంతో సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. అసలు పరిస్థితి ఇంతవరకు ఎందుకు వచ్చింది, అంగన్వాడీలకు ఏం చెప్పారు, ఏం చేశారు, ఇదే అంశంపై ఇవాళ ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నారు కె సుబ్బరామమ్మ గారు, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయవాడ నుంచి, అలాగే అయినంపూడి శ్రీదేవి గారు, మహిళా మోర్చా నాయకురాలు తణుకు నుంచి. ముందుగా సుబ్బరామమ్మ గారు, అసలు రాష్ట్రంలో అంగన్వాడీల ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఎందుకని రోడ్లపైకి వచ్చి పదే పదే ఆందోళన చేయాల్సి వస్తుంది?
ETV ప్రేక్షకులందరికీ నమస్కారం. నిన్ననే అంగన్వాడీలు 26 కలెక్టరేట్ల దగ్గర అనేక మంది ఆందోళనలో పాల్గొన్నారు. ఈ పరిస్థితికి కారణం ఈ ప్రభుత్వాలు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అంగన్వాడీలు అడుగుతుంది ఏమి గొంతెమ్మ కోరికలు కాదు. మేము పని చేస్తున్నాము, పనికి తగ్గ వేతనాలు పెంచాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీలకి వేతనాలు పెంచుతానని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది. ఆ హామీ నేటికి అమలు కాలేదు.
ఓకే.
ఇచ్చే వేతనాలు కూడా ఈరోజు కనీసం మొదటి తారీఖుకి వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. మొన్ననే డిసెంబర్ నెల కానీ జనవరి నెలలో కానీ మొత్తం పండగలప్పుడు కూడా అంగన్వాడీలు పస్తులుండే పరిస్థితికి నెట్టబడ్డారు.
అవును.
వేతనాలు ఇవ్వకపోగా ఈరోజు అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకే అంగన్వాడీలు పెట్టుబడి పెట్టుకునే పరిస్థితికి దాపురించింది. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకాన్ని అమలు చేస్తున్నారు గర్భిణీలకి, బాలింతలకి, చిన్నపిల్లలకి. ఈ పోషణ పథకం అమలు చేయాలి అంటే గవర్నమెంట్ ఒక మెనూ తయారు చేసింది, ఏం అభ్యంతరం లేదు. అంటే 3 తాలింపులతోటి కూరలు పెట్టాలి, ఫ్రైడ్ రైస్ చేయాలి, లేకపోతే ఎగ్తోటి తాలింపులు చేయాలని. కానీ ఎవరు డబ్బులు పెట్టి చేయాలి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
అవును.
ఈరోజు చిన్నపిల్లలకి ఇచ్చేది గ్యాస్కి అర్ధ రూపాయి మాత్రమే ఇస్తారు. అర్ధ రూపాయి అంటే 20 మంది పిల్లలు ఉంటే రోజుకు 10 రూపాయలు గ్యాస్ డబ్బులు వస్తాయి. ఈ 10 రూపాయలతోటి నెలకి 300 రూపాయలు వస్తుంటే ఇప్పుడు గ్యాస్ ధర ఎంత ఉంది మనకు తెలీదా? అంటే నెలకి 1200 రూపాయలు గ్యాస్ అంగన్వాడీ వర్కర్లు పెట్టుబడి పెట్టి కొని ఈరోజు గర్భిణీ బాలింతలు చిన్నపిల్లలకు వండి పెడతా ఉన్నారు.
అవును.
కూరగాయలకి పోపు సామాన్కి ఇచ్చేది రూపాయి 75 పైసలు. రూపాయి 75 పైసలకి ఈరోజు కూరగాయల ధరలు ఎంత ఉన్నాయి, మెనూ ఛార్జీలు ఎంత పెరుగుతూ ఉన్నాయి, మీ ధరలు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలి అని చెప్పేసి అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన మాది గొంతెమ్మ కోరికగా మిగిలింది కాబట్టి ప్రభుత్వానికి పెట్టిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఒకవైపు పెట్టుబడులు పెట్టి తిండి పెట్టడంతో పాటు ఈరోజు సెంటర్ అద్దెలు సక్రమంగా చెల్లించరు. యజమానులేమో అంగన్వాడీల్ని మీరు చెల్లించకపోతే ఖాళీలు చేయండి అని చెప్పేసి అంటారు. అంగన్వాడీలే ఈరోజు సెంటర్ అద్దెలు చెల్లిస్తూ ఉన్నారు. అంగన్వాడీ సెంటర్లో కరెంటు బిల్లులు అంగన్వాడీలే చెల్లిస్తూ ఉన్నారు. ఎప్పుడో ఇస్తారు, సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఇస్తారు. ఈరోజు అంగన్వాడీలు నెల నెల ప్రాజెక్టు సెక్టార్ మీటింగులకు వెళ్ళాలి. 2017 నుంచి టీఏ బిల్స్ లేవు. టీఏ బిల్స్ అంగన్వాడీలు పెట్టుకొని ఈరోజు వెళ్తూ ఉన్నారు. అంటే ఈరోజు అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు కూడా ఈ అంగన్వాడీలో పెట్టుబడులు పెట్టుకోవాలని పరిస్థితి కనపడతా ఉంది. కనీసం అంగన్వాడీలు ఈ కాలంలో చాలా పెద్ద ఎత్తున పనిభారం పెంచారు. రకరకాల యాప్లు తీసుకొచ్చి వైఎస్ఆర్ సంపూర్ణ యాప్ ఒకటి, అటేమో కేంద్రం పోషణ ట్రాకర్ యాప్ తెచ్చింది, ఇక్కడేమో ఫోన్లు పనిచేయవు. రెండోది ఫోన్లో రికార్డు వర్క్ చేయాలి, మళ్ళీ రికార్డులు పనిచేయాలి. అట్లనే పిల్లలకు ఒక మెనూ వండి పెట్టాలి, గర్భిణీలకు ఒక మెనూ వండి పెట్టాలి. వండి పెట్టకపోతే విజిట్లు, మెనూ సక్రమంగా అమలు చేయకపోతే విజిట్లు, ఇన్ని అనేక ఇబ్బందులతో పడుతూ ఉంటే ఈరోజు పుండు మీద కారం చల్లినట్టు రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా మీరు ఫేస్ యాప్ రద్దు చేసుకోవాల్సిందే అని చెప్పేసి బలవంతం చేశారు అధికారులు. ఫేస్ యాప్ రద్దు చేసుకోకపోతే జీతాలు కట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇలాంటి ఈ సమస్యలన్నిటినీ అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. పరిష్కారం కనీసం రిటైర్డ్ అయితే పెన్షన్ లేదు, చాలా నామినల్ అమౌంట్ ఇస్తారు. చనిపోతే బీమా లేదు, కనీసం మట్టి ఖర్చులు ఇచ్చే దిక్కు లేదు, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యాలు లేవు. దాదాపు 48 సంవత్సరాల నుంచి అంగన్వాడీలు పేద గర్భిణీలు బాలింతలకు సేవలు చేస్తా ఉన్నారు.
ఓకే.
ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనాలు లేవు, గౌరవ వేతనం లేదు. ఇలాంటి అనేక సమస్యలు ఇబ్బందులు పడుతూ అనివార్యంగా రోడ్ల మీదకి వచ్చారు. రోడ్ల మీదకి వచ్చింది రాకుండా ఉండటానికి ప్రభుత్వం పోలీసులను ఉపయోగించడం, లేకపోతే అరెస్టులు చేయటం, గృహ నిర్బంధాలు చేయటం చేతకావని కానీ సమస్యలు పరిష్కారం చేసే దిశలో ఈ ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి.
రైట్.
ఎందుకు ఈరోజు అంగన్వాడీలు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు? వాళ్ళకేమీ పని లేకో లేకపోతే రోడ్ల మీదకి రావాలనే కోరికేం లేదు. అనివార్యంగా ఈరోజు పొట్ట కాలుతా ఉంది, ధరలు పెరుగుతూ ఉన్నాయి, వేతనాలు సరిపోవట్లేదు.
అవును.
రాష్ట్ర ప్రభుత్వం అయినా ఆలోచిస్తుంది అని చెప్పేసి ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితికి నెట్టబడ్డాము.
ఓకే.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీలకి తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
రైట్. ఓకే అండి. శ్రీదేవి గారు, అంటే ఇక్కడ మహిళా మోర్చా తరఫున క్షేత్రస్థాయి పరిశీలనలో అంగన్వాడీల సమస్యలపై మీరు గమనించినటువంటి అంశాలు ఏమిటి? పరిస్థితి ఇంత దారుణంగా ఉందా? ఎలా చూస్తారు మీరు?
ETV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మేము ఏదైతే ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఆదర్శ అంగన్వాడని మాకు ఒక కార్యక్రమం దేశవ్యాప్తంగా మహిళా మోర్చాకి ఇవ్వటం జరిగిందండి జాతీయ స్థాయిలో. ఈ రోజు మేము మండల స్థాయి నుంచి కూడా అనేక అంగన్వాడీలకు సందర్శించడం జరిగింది. ఈవేళ సందర్శించిన ప్రతి చోట ఒకటే ప్రాబ్లం అండి. అనేక రకాలుగా మేము అనేక అంశాలు సేకరించడం జరిగింది. ఈవేళ ఏదైతే 100% అంగన్వాడీ నిధులు ఉన్నాయో అందులో 60% కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు, 40% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు. ఈవేళ దురదృష్టకరం ఏంటంటే ఈవేళ అంగన్వాడీలు ఏమైనా నిర్వర్తిస్తున్నారు అంటే ఈవేళ ఇచ్చే కేంద్ర ప్రభుత్వం 60% నిధులతోటే నిర్వర్తిస్తున్నట్టుగా మా కంటికి కనపడుతుంది. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు ఇవ్వకపోవటం వల్ల ఈ పరిస్థితి అని మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళు కూడా ఈ 40% ఏదైతే ఇవ్వటం జరిగిందో పూర్తి స్థాయిలో అంగన్వాడీలకి న్యాయం చేసే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈవేళ అనేక ప్రాబ్లమ్స్ ఈవేళ అంగన్వాడీలు మేము చూస్తే ఒక రిపోర్ట్ సేకరణలో కూడా ఎక్కడికక్కడ వసతుల లోపం. ఈ రోజు ఏదైతే 40% కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి కొత్త గృహాలు అంగన్వాడీ కేంద్ర గృహాలు నిర్మించాలని ఇచ్చిందో ఎక్కడా కూడా ఇరుకు గదుల్లో అంగన్వాడీ కేంద్రం నిర్మించడం, ఇరుకు గదుల్లోనే అంగన్వాడీ ఉండటం అన్నది చాలా బాధ అనిపించింది కొన్ని అంగన్వాడీ కేంద్రాలు చూస్తుంటే. ఈవేళ ఏమైపోతున్నాయి ఈ నిధులు, ఎక్కడ కూడా కొత్త బిల్డింగ్స్ కట్టే పరిస్థితి కూడా లేదు. అలాగే ఈవేళ ఏ విషయంలో అయినా పోషక బాలామృతం అని చెప్పటం, అలాగే పోషకాహారం అని చెప్పి చూపించడం, ఈ అన్నిటి మీద కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా ఎక్కడ వేసిన దాఖలాలు లేవు. నిజంగా ఇదంతా చూస్తుంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఈవేళ ఒకటే చెప్తున్నామండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఎందుకు సక్రమంగా అంగన్వాడీకి చేరట్లేదు? చేరిన కాడు కూడా అంగన్వాడీ కూడా సక్రమంగా అమలు జరుగుతుందా లేదా, బాలికలకి, గర్భిణీ స్త్రీలకి అందరికీ కూడా ఇది సక్రమంగా అందుతాయా లేదా అని కూడా రాష్ట్ర ప్రభుత్వం చూడటంలో కూడా విఫలమైంది అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఎక్కడా కూడా మేము వెళ్ళిన కాడ ఉపాధ్యాయులు ఎక్కడ కూడా కమిటీ టీం అనేది కూడా ఎక్కడ లేకుండా ఓన్లీ పిల్లల ఆయమ్మల మీద వదిలి అక్కడ సరిగ్గా ఎక్కడ కూడా నిర్వర్తించిన పరిస్థితి. మరి ఎందుకు ఈ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఇంత విఫలమవుతుందని అర్థం కావట్లేదండి.
రైట్ సుబ్రహ్మణ్యం గారు, అంటే పాదయాత్రలో ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చిన హామీలు ఏంటి, అసలు ఎంతవరకు అవి అమలయ్యాయి క్షేత్రస్థాయిలో?
అంగన్వాడీ వ్యవస్థ ఈరోజు బలోపేతం చేయాల్సిన బాధ్యత అటు కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీలు చాలా ఆశించారు. గత ప్రభుత్వం అంగన్వాడీల కష్టాలు తీరలేదు, ఈ ప్రభుత్వమైనా అంగన్వాడీలని కష్టాలు తీరుతాయి, సెంటర్లు బలోపేతం అవుతాయి అని చెప్పేసి ఆశించారు. ఎన్నికలు పాదయాత్రలో కూడా, ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పింది ఏమిటి అంటే, తెలంగాణ కన్నా అంగన్వాడీలకి అదనంగా 1000 రూపాయలు వేతనం ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా రాసుకున్నారు. అప్పటికి తెలంగాణలో ఉన్న వేతనానికన్నా వచ్చిన వెంటనే 1000 రూపాయలు వేతనాలు పెంచారు. కానీ 2021లో తెలంగాణలో పిఆర్సీలో 30% వేతనాలు పెంచింది. ఇప్పుడు అక్కడ అంగన్వాడీలకి 13,650 రూపాయలు వర్కరు, హెల్పర్కి మినీ వర్కర్కి 7,600 రూపాయలు అమలు చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో ఇప్పుడు వర్కర్కి వస్తుంది 11,500 రూపాయలు, హెల్పర్కి మినీ వర్కర్కి వస్తుంది కేవలం 7,000 రూపాయలు. అంటే 2,500 రూపాయలు వర్కర్ తేడా ఉంది, హెల్పర్ కూడా 600 రూపాయలు తేడా ఉంది. ఈ విషయాన్ని అనేక సార్లు తెలంగాణ మీరిచ్చిన హామీనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకే ఆ హామీని అమలు చేయండి అని చెప్పేసి అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పుడు దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది. ఈ సంవత్సరం నుంచి లాస్ అయిపోతా ఉన్నాము. ఒకవైపు ఏమో ధరలు పెరుగుతూ ఉన్నాయి, ధరలు పెరిగిన అనుగుణంగా అంగన్వాడీలకు వేతనాలు పెరగపోగా ఈరోజు పనిభారం కూడా పెరుగుతూ ఉంది.
అవును.
అందుకని మాట తప్పను మడిమి తిప్పనన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు అంగన్వాడీలకు ఇచ్చిన హామీ నెరవేర్చడంలో ఎందుకని తప్పుతున్నారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని అంగన్వాడీలకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రెండోది, మొత్తం అందరికీ పేదలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, సంతోషిస్తున్నాం. కానీ మేం పేదలం కాదా? ఈరోజు మాకు గౌరవ వేతనం పేరుతో అతి తక్కువ వేతనం వస్తూ ఉంది. అంగన్వాడీలకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి చాలాసార్లు సిఐటి అనుబంధ యూనియన్గా ఆందోళన చేసిన ఫలితంగా ఒక సర్క్యులర్ వచ్చింది. సర్క్యులర్ వచ్చినందుకు సంతోషం, కానీ ఇంతవరకు ఆ సర్క్యులర్ దేనికి ఉపయోగపడట్లేదు, ఎక్కడా అమలు చేయట్లేదు. మున్సిపాలిటీల్లో అమలు చేసింది స్లాబ్ ఎక్కువ ఉందనంటే మున్సిపాలిటీలు లేదు, కార్పొరేషన్ లేదు, గ్రామాలు లేదు, ఎక్కడా అమలు చేయని పరిస్థితి కనపడతా ఉంది. చివరికి 10,000 లోపున్న హెల్పర్లు మినీలకు కూడా అమలు చేయని పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కనీసం అందరికి ఇచ్చే ఆ సంక్షేమ పథకాలైనా మాకు ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రెండోది, ఈరోజు అంగన్వాడీలు హెల్పర్ల ప్రమోషను ఈ ప్రభుత్వం ఇచ్చింది కాదు, ఆ జీవో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మా వాళ్ళని పెట్టుకోవాలనే పేరుతోటి హెల్పర్ల జీవో అమలు చేయకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు.
రైట్.
అనేక చోట్ల రాజకీయ నాయకులు మా వాళ్ళని పెట్టుకోవాలని చెప్పేసి అర్హులైన హెల్పర్లకు ప్రమోషన్ లేకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకని ఇచ్చిన హామీని అమలు చేయటంగా పోగా ఈరోజు ఉన్న జీవోలను కూడా అమలు చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం లేదు. అందుకనే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఓకే
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చేయాలి, అంగన్వాడీలకు ఇచ్చిన హామీని నెరవేర్చాలి, ఉన్న జీవోలు సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఓకే ఓకే శ్రీదేవి గారు, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులతోటే నడిచేటువంటి అంగన్వాడీ సమస్యలకి ప్రస్తుతం బాధ్యత అంటే సరిగ్గా నడవకపోవడానికి బాధ్యత ఎవరిదనుకోవాలి? అసలు ఇరువైపుల నుంచి కూడా నిధులు విడుదల ఎలా ఉంది? కేంద్రం సరిగ్గా ఇస్తుందా? అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో ఇవ్వట్లేదు అని చెప్పి అంగన్వాడీలు ఆరోపిస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం సక్రమంగా ఇస్తోందా అంగన్వాడీలకి?
సార్, ఈవేళ నరేంద్ర మోడీ గారు బాలికలు, గర్భిణీ స్త్రీల కోసం ఎప్పుడైతే ఆలోచించారో ఎక్కడైనా అంగన్వాడీలకి నిధులు ఇవ్వటంలో మాత్రం ఎక్కడా నిర్లక్ష్యం లేదు సార్. అంగన్వాడీ పూర్తిగా కేంద్ర నిధులు రావటం బట్టి ఈ రోజు ఈ అంగన్వాడీ ఈ మాత్రమే నడుస్తున్నాయంటే అది 100% మేము భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నాం సార్. ఎందుకంటే ఈవేళ ఇతర రాష్ట్రాల్లో కూడా అంగన్వాడీ కేంద్రాలు చూస్తుంటే అక్కడ విధానం వేరుగా ఉంది సార్. ఈవేళ ఒకటేనండి నిర్లక్ష్య స్వభావం. ఈవేళ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అంగన్వాడీని ఎలా ఉపయోగించాలి, ఈవేళ అంగన్వాడీ కేంద్రాలను ఎలా డెవలప్ చేయాలి, పిల్లలకు పౌష్టికాహారం ఎలా అందించాలి, గర్భిణీ స్త్రీలను ఎలా చూడాలి, ఇవన్నీ కూడా సరైన ప్రభుత్వం అని మేము భావిస్తున్నామండి. ఇది కేంద్ర ప్రభుత్వం 100% కూడా ఎటువంటి స్వార్థం లేదు సార్. ఎందుకంటే ఈవేళ వారు ఎక్కడైనా సరే ఈవేళ అంగన్వాడీ కేంద్రాలకి ఇచ్చే నిధుల్లో ఈవేళ మొన్న ఈ మధ్య కాలంలో 3 months 3 నెలల పాటు ఏదైతే డైరీ మిల్క్ అందించకపోవటం, ఈవేళ పిల్లలకి పాలు పరిస్థితి, అది డబ్బులు కట్టక విఫలమైంది. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కాదా సార్? ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టి మనీ కట్టుంటే 3 నెలలు పాలు లేని పరిస్థితి ఎందుకుంటుందండి? ఈవేళ 3 నెలలు పాలు అందలేని పరిస్థితి అంగన్వాడీ కేంద్రాలకి. అలాగే ఈవేళ ఎక్కడికక్కడ అంగన్వాడీలో అవసరాలు ఏంటి చూసే పరిస్థితి ఉద్యోగుల్ని నియమించారు, కానీ ఈవేళ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి సార్. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీని పట్టించుకుంటే ఈ పరిస్థితి ఉండదని మేము చెప్తున్నాం సార్.
అంటే వాస్తవానికి ఈ పౌష్టికాహారం విషయంలో మన ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రం ఎక్కడ ఏ స్థానంలో ఉంది? గర్భిణులకు కానీ లేకపోతే అంగన్వాడీలో శిశువులకి ఇచ్చేటువంటి ఆహారంలో, పౌష్టికాహారంలో
ఏ స్థానం ఉందంటే స్థానం కాదు సార్ అక్కడ చెప్పుకోవటం, అది సరైన సక్రమైన రీతిలో అందటంలోనే వీళ్ళు చూసుకోవడం విఫలమవుతుందండి. సెంట్రల్ ని కనీసం అబ్జర్వేషన్ చేసి వాళ్ళకి ఎలా అందుతుందో అది ఎంత పర్సంటేజ్ ఇవ్వటం కాదు, ఇచ్చిన నిధులను కూడా ఎలా దుర్వినియోగం చేస్తున్నారు, అక్కడ వాతావరణం ఏంటి, ఒక్కసారి దాన్ని ఏదైనా నిర్లక్ష్యభావం సార్. మెయిన్ గా అదైతే చాలా దారుణమైన పరిస్థితి. ఈవేళ వాటర్ ప్రాబ్లం అండి, మేము వెళ్ళి చూసిన అంగన్వాడీ కేంద్రాల్లో కరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. అలాగే ఇంకా మీకు ఫుడ్ విషయంలో ఎగ్ కూడా సరైన సైజు కానీ మిల్క్ ఇచ్చే విషయంలో కానీ అనేక ప్రాబ్లమ్స్ అండి. ఈవేళ నిధులు కనీసం ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం చూసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి కదండి. ఎలా జరుగుతున్నాయి అంగన్వాడీ, ఏ పరిస్థితుల్లో ఉంది, అక్కడ పట్టించుకోవాల్సిన బాధ్యత ఈవేళ రాష్ట్ర ప్రభుత్వానికి కదా సార్. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి కరెక్ట్ కాదండి.
రైట్. Pratidhwani చర్చకు తిరిగి స్వాగతం. సుబ్రహ్మ గారు, అంటే అంగన్వాడీల ఉద్యోగ భద్రత సంక్షేమం విషయంలో సుప్రీంకోర్టు తీర్పులో ఏం పేర్కొన్నారు? అసలు రాష్ట్ర ప్రభుత్వం వాటిని ఎలా అమలు చేస్తుంది?
అంగన్వాడీలకు సంబంధించి ఈ పడుతున్న ఇబ్బందుల్లో మూడొంతులు బాధ్యత కేంద్ర ప్రభుత్వం వహించాలనేది మా అప్పీలు. ఎందుకంటే ఈరోజు పథకం కేంద్ర స్కీము.
ఓకే.
నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీ సెంటర్లను బలోపేతం చేస్తాను, వేతనాలు పెంచుతానని చెప్పేసి హామీ ఇచ్చారు 2014లో.
అవును.
కానీ వచ్చిన వెంటనే సరిపోను బడ్జెట్ కేటాయించకుండా క్రమేణా తగ్గిస్తూ ఉన్నారు. అంతకుముందు ఐసిడిఎస్ స్కీమ్కి 90% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు భరాయించాయి. కానీ ఈరోజు 90% బడ్జెట్ని 60% కుదించారు. 60% కుదించడంతో పాటుగా ఈరోజు అంగన్వాడీ వ్యవస్థను ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చారు. నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు అంగన్వాడీ సెంటర్ని కుదించడానికి, దాన్ని మెర్జి చేయడానికి ఈరోజు ప్రాతిపదికన ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు 2013లోనే అంగన్వాడీల్ని కనీసం వర్కర్గా గుర్తించాలి, కనీస వేతనం అమలు చేయాలి, సామాజిక భద్రతా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఐఎల్ఓ సిఫారసు చేసింది. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు ఇంతవరకు దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. కనీసం కార్మికులుగా కూడా గుర్తించలేదు. అంగన్వాడీలు పోరాడి పోరాడి పోరాడిన ఫలితంగా 2022లో సుప్రీంకోర్టు అంగన్వాడీలకు కూడా గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చింది. ఈ తీర్పు అమలుకు కూడా ఈరోజు అటు కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోని పరిస్థితి లేదు. మొన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో కూడా కేవలం 291 కోట్ల రూపాయలు మాత్రమే పెంచారు. అంటే 20,263 నుంచి 20,554 కోట్లకి పెంచారనమాట. ఒకవైపు కరోనా, ఈ 3 సంవత్సరాల కాలంలో కరోనా కాలం, కరోనా వల్ల ఈరోజు పేదలకి ఆహారం అందలేదు. ఈ గర్భిణీలు బాలింతలకి ఆహారం అందించడానికి అదనపు నిధులు కేటాయించాలి, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా బడ్జెట్ను పెంచాలి, కానీ పెంచలేదు. 2018లో కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీలకి 1500 రూపాయలు వేతనము, వర్కర్కి 750 రూపాయలు, హెల్పర్కి 1250 రూపాయలు మినీ వర్కర్కి వేతనాలు పెంచుతున్నాము, ఆ దీపావళి కానుకగా అక్టోబర్లో ఇస్తానని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఇంతవరకు అతీగతి లేదు. బడ్జెట్ కేటాయింపులు ఇంతవరకు లేదు. 2000 ఇప్పుడు 23 వచ్చింది అంటే 2018లో దీపావళికి ఇస్తానన్న కానుక ఇంతవరకు లేని పరిస్థితి. అందుకని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వానికి అంగన్వాడీల గురించి మాట్లాడే అర్హత లేదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే. అంటే సుబ్బరామ్ గారు ఇక్కడ మీరు
ఎప్పటికైనా నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే
అంటే మీరు చెప్తున్నట్టుగా ఇప్పుడు అంగన్వాడీల్ని నూతన విద్యా విధానంలో భాగంగా ఈ మెర్జ్ చేస్తే కనుక మానవ వనరుల సద్వినియోగ అవకాశం ఉంటుంది.
అంగన్వాడీల్ని
మౌలిక వసతులు అంటే పాఠశాల అద్దె భవనాల్లో నడిచేటువంటి అంగన్వాడీలు పాఠశాల శాశ్వత భవనాల్లో నడిచే అవకాశం ఉంది కదా, ఇది మంచిదే కదా, వనరులు కూడా వినియోగం అవుతాయి. మరి మీరు తీవ్రమైన ఆరోపణ చేస్తున్నారు.
ఈరోజు ఎస్, మేము తీవ్రమైన ఆరోపణే చేస్తున్నాం. ఎందుకంటే అంగన్వాడీ అని అంటే ఈరోజు అది పోషణ, శిక్షణ, ఆహారం, ఆరోగ్యం, దీనికోసం అంగన్వాడీ వ్యవస్థ ఉంది. కేవలం ఎడ్యుకేషన్ కోసం కాదు అంగన్వాడీ వ్యవస్థ. ఈరోజు 1000 పాపులేషన్ పరిధిలో ఆ గర్భిణీ కానీ, ఆ బాలింత కానీ, ఆ చంటిబిడ్డ కానీ వాళ్ళకి ఆహారం అందించాలి, ఆరోగ్య సేవలు అందించాలి, ఫ్రీ స్కూల్ విద్యని అలవాటుకి పెట్టాలి, అట్లనే ఆరోగ్య అవేర్నెస్ ఉండాలి. దీనికోసం అంగన్వాడీ వ్యవస్థ. ఈరోజు మొత్తాన్ని దీన్ని పక్కన పెట్టేసి ఈరోజు ఎన్ఈపి పేరుతోటి PP1 PP2 అని తీసుకొచ్చి ఈరోజు బలవంతంగా ఇంగ్లీష్ మీడియం పేరుతోటి మన మీద రుద్దుతూ ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం నేర్పించడం అంటే 6 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి వాళ్ళ మెదడు మీద ఒత్తిడి, ప్రెజర్ ఉండకూడదు అని చెప్పేసి ఈరోజు అంగన్వాడీ సెంటర్లు నడుస్తున్నాయి.
Right.
అందుకని దాన్ని అంగన్వాడీ సెంటర్లు బలోపేతం చేయటము అంటే ఎన్ఈపిని తీసుకొచ్చి PP1 PP2 పెట్టడం కాదు. అంగన్వాడీలకు సంబంధించి దాంట్లో పనిచేస్తున్న అంగన్వాడీలని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి భద్రత ఇవ్వాలి, ఆ బిడ్డలకు సంబంధించి బిల్డింగులు కట్టాలి, వాళ్ళకి ఆహారం కానీ ఆరోగ్యం కానీ అందించాల్సిన అవసరం ఉంది.
Okay. Okay.
అట్లనే ఈరోజు భారత కార్మిక మహాసభ చెప్పింది 2013లోనే వాళ్ళకి సామాజిక భద్రతా సౌకర్యాలు, కనీస వేతనాలు ఇవ్వాలని.
Right.
దాని గురించి ఆలోచించడం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వాన్ని అంగన్వాడీలకి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో గ్రాట్యుటీ అమలు చేయొచ్చు, వీళ్ళకి అర్హులేను, అంగన్వాడీలకి ఇచ్చే వేతనం కూడా వేతనం కిందకే వస్తుంది, వీళ్ళు నడిపే free school schools and establishment కిందకు వస్తుంది, అందుకని గ్రాట్యుటీ అమలు చేయండి అని చెప్పేసి తీర్పిచ్చింది.
Okay. Okay. Okay.
మరి ఈ తీర్పు ఎందుకు అమలు చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
Okay. Right శ్రీదేవి గారు.
తప్పకుండా వెంటనే అమలు చేయాలని చెప్పి అడుగుతున్నాం. నిన్న మొన్న కర్ణాటకలో దాదాపు 10 రోజుల పాటు రాత్రి పగలు వేల సంఖ్యలో మహిళలు అక్కడ టెంటేసి కూర్చున్నారు కాబట్టి అనివార్యంగా ఈరోజు కర్ణాటక అంగన్వాడీలు గ్రాట్యుటీని సాధించుకున్నారు.
రైట్. ఓకే.
భవిష్యత్తులో అదే పోరాటం దేశవ్యాప్తంగా జరుగుద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రైట్. రైట్ అండి. శ్రీదేవి గారు, అంటే జాతీయ స్థాయిలో చూసినప్పుడు మిగిలిన చోట అంగన్వాడీ పరిస్థితి ఎలా ఉంది? కేంద్రం ఆశించిన మేరకు ఇక్కడ రాష్ట్రంలో అంగన్వాడీలు ఉన్నాయా? అదే పరిస్థితి ఉందా ఇక్కడ? అంటే ఇప్పుడే చెప్పారు సుబ్రహ్మణ్యం గారు కూడా, కర్ణాటకలో అంగన్వాడీల పరిస్థితి మెరుగ్గా ఉంది, గ్రాట్యుటీ కూడా సాధించుకున్నారని చెప్పి. ఇక్కడ ఏ అవకాశం ఉందంటారా? ఎలా చూస్తారు మీరు?
మేమైతే ఏదైతే ఈ మధ్యన ఆదర్శ అంగన్వాడీ పేరు చెప్పి మేము అంతా కూడా మండల స్థాయి నుంచి మహిళలందరూ కూడా మేము రాష్ట్రంలో ప్రతి అంగన్వాడీకి అడాప్ట్ చేసుకుని దత్తత తీసుకుని చూడటం జరుగుతుంది సార్. ఈ చూసే కార్యక్రమంలో అయితే ఈవేళ ఆవిడ కేంద్రం నుంచి వచ్చేదానికి కదా, అసలు ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంగన్వాడీ టీచర్స్ విధానమే, అంగన్వాడీ వర్కర్స్ అక్కడ చూసే విధానంలోనే చాలా లోపాలు, చాలా అవినీతి జరుగుతుందండి, విపరీతమైన అవినీతి. ఈవేళ వచ్చే నిధుల్ని ఎలా సద్వినియోగం చేయట్లేదు. ఇది చూసి ఇక్కడ అంగన్వాడీ కేంద్రాల విషయంలో ఎక్కడికక్కడ అవినీతి, ఇష్టానుసారంగా దోచుకునే వ్యవస్థ ఈ టీచర్లు అక్కడ ఎవరైతే ఉంటారో వీళ్ళ యాజమాన్యం వీళ్ళంతా కూడా జరుగుతుంది. దీన్ని మాట్లాడకుండా ఈవేళ కేంద్ర ప్రభుత్వం గురించి చెప్పడం, మనకు వచ్చిన నిధులు ఇక్కడ సక్రమంగా జరుగుతుందో లేదో అది చూడాలి కదండి. ఈవేళ పోషకాహారం కాదు, అనేక రకాలుగా అన్నిటికీ నిధులు ఇస్తున్న లోకల్ అయితే మాత్రం మేము ఎక్కడ చూసినా ఎక్కడ కూడా పిల్లలకి భవిష్యత్తు గురించి ఏ అంగన్వాడీ సెంటర్ కూడా టీచర్లు కానీ ఆటలు కానీ వీళ్ళంతా కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి కూడా చెప్పారు కదండి. ఏదైతే ICDS కార్యక్రమంలో పోషకాహారం అని చెప్పి రక్తహీనత ఇవన్నీ ఇబ్బంది పడకుండా ఆరోగ్య భద్రత అని చెప్పి తీసుకురావడం జరిగింది. దీనికి కూడా అనేక రకాలుగా నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నిధులు కూడా ఉపయోగించుకోకుండా అనేక రకాలుగా నేనైతే చెప్పేది ఒకటేనండి, ఈవేళ కేంద్ర ప్రభుత్వం మీద బద్దలతో కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడటం కన్నా ఈవేళ ఇచ్చే పరిస్థితి, ఇచ్చే నిధులు
అంటే ICDS లకి రాష్ట్ర గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 90% నిధుల్ని 60% తగ్గించడం అనేది మరి ఇబ్బందే కదా. ఎలా నడుస్తాయి అంగన్వాడీలు?
ఎలా నడుస్తాయి మీరు అంటున్నారు, తగ్గించారు అంటున్నారు కదా. ఇప్పుడు ఇచ్చే నిధులకి నడిపించడంలోనే అట్రప్లాప్ విఫలమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఇవ్వ నిధుల గురించి మీరు మాట్లాడుతున్నారు, చాలా కరెక్ట్ సార్. ఎందుకంటే ఈవేళ ఏదైతే ఆరోగ్య భద్రతను సృష్టించి ఈవేళ బాలికలు ఆరోగ్యం బాగుంటే ఆలోచన శక్తి ఉంటుందని చెప్పి ఈవేళ మహిళల గురించి, గర్భవతి గురించి అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఈవేళ టోటల్ కంప్లీట్ గా మీకు అంగన్వాడీస్ కి పూర్తి నిధులు ఇవ్వటంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఈవేళ దీనిని లోకల్గా ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవ్వచ్చు, అక్కడ పనిచేసే యాజమ ఉపాధ్యాయులు అవ్వచ్చు, ఏదైనా దానిని సరైన సక్రమమైన దారిలో నడిపించట్లేదండి. మేము చూసిన మేరకు ఎక్కడ కూడా ఈవేళ పిల్లలకి సరిగ్గా చూసే పరిస్థితి ఎక్కడ అటెండెన్స్ కూడా కనీసం కొన్ని చోట్ల లేవండి. సరైన ఫుడ్ పెట్టే పరిస్థితి, మిల్క్ కూడా టెస్ట్ చేస్తే అసలు మిల్క్ ఇచ్చే విధానం ఈవేళ అక్కడ షీట్లో అనేక రకాలుగా ఈ ఫుడ్ ఇవ్వాలి, ఈ ఫుడ్ ఇవ్వాలని మీకు ఏదైతే షీట్ ఉందో దాంట్లో పూర్తిగా సగం 50% కూడా ఇవ్వట్లేదండి ఈవేళ అంగన్వాడీ కేంద్రాల్లో. చాలా మీకు మేమైతే చూసి చాలా ఇబ్బంది పడ్డాం నిజంగా ఈ పరిస్థితి. మేమైతే రాబోయే రోజుల్లో మేము పూర్తి రిపోర్ట్ సేకరించాం సార్, ఒకటే చెప్తున్నాం, పూర్తి రిపోర్ట్ మా మహిళా మొత్తం సేకరించడం జరిగింది. ఇది ఏదైతే అధిష్టానం ఉందో మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాము, అలాగే కేంద్ర జాతీయ స్థాయికి కూడా మీ రిపోర్ట్ ఆంధ్రప్రదేశ్ ఏం జరుగుతుందో మేము మహిళా మోర్చా తరఫున ఇవ్వడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాం సార్.
రైట్ అండి. సుబ్రహ్మణ్యం గారు, అంటే ఇప్పుడు మీరు శ్రీదేవి గారు చెప్పింది విన్నారు, పూర్తిగా అవినీతిమయంగా ఉంది అంగన్వాడీలు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా వ్యయం చేయట్లేదు, అలాగే అక్కడ ఉన్నటువంటి అవినీతిమయం అక్రమాల కారణంగానే ఇబ్బంది కలుగుతుందని చెప్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అధికారుల తీరుపైన అంగన్వాడీల కార్యకర్తలకు మీకు అసలు అభ్యంతరాలు ఎందుకు? చివరిగా మీ సమస్యలన్నిటికీ పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు కోరుకుంటున్నటువంటి హామీ ఏమిటి?
ఒకటి ముందుగా చెప్పదలుచుకుంది, అవినీతి అనేది చాలా నామినల్ అండి. అంగన్వాడీ వ్యవస్థని తగ్గించడానికి, లబ్ధిదారుల లిస్టులు తగ్గించడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పోషణ యాప్, ట్రాకర్ యాప్ తీసుకొచ్చి ఈరోజు పిల్లలకి ఆధార్ లింక్ చేశారు. పిల్లలకి ఆధార్ లింక్ చేయటం వల్ల 30% ఈరోజు లబ్ధిదారులు తగ్గిపోతూ ఉన్నారు. అంటే లబ్ధిదారుల లిస్టులు తగ్గించడానికి ఈరోజు కేంద్రం ప్రయత్నం చేసి నిధులు తగ్గిస్తూ ఉంది. 2017 నుంచి టీఏ బిల్లులకు సంబంధించి బడ్జెట్ ఇంతవరకు కేంద్రం రిలీజ్ చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటానికి లేదు, అది ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, నిధులు ఇవ్వలేదు. అందుకని సరిపోను నిధులు ఈరోజు కేంద్రం ఇవ్వకుండా తప్పించుకునే మార్గాలు చేస్తూ ఉంది. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని చెప్పేసి చెప్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో దాన్ని వెంటనే రిలీజ్ చేయాలి, సరిపోను బడ్జెట్ రిలీజ్ చేయాలి. కనీసం 50,000 కోట్లు ఉంటే కనుక ఈరోజున్న దాదాపు 26 లక్షల మంది అంగన్వాడీలు ఉన్నారు దేశవ్యాప్తంగా. 13 లక్షల అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, దాదాపు 10 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళకి సంబంధించి సరిపోని నిధులు కేటాయించకుండా ఈరోజు ఉట్టిశ్ర మంత్రుల మాటలు చెప్పే ఉపయోగం లేదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరేది ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధుల కోసం డిమాండ్ చేయాలి, తప్పకుండా చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. పక్క తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతానని చెప్పేసి ముఖ్యమంత్రి గారి హామీ ఏదైతే ఉందో దీన్ని వెంటనే అమలు చేయాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండోది, పని భారం తగ్గించాలి. ఈరోజు అంగన్వాడీలకి పని భారం ఏమో పెంచేశారు, కానీ విజిట్ల పేరుతోటి విజిట్లు, ఒకవైపు అంగన్వాడీ సెంటర్లు ఏ అయితే ఉన్నాయో వాటి సూపర్వైజింగ్కి సూపర్వైజర్లు ఉన్నారు, సిడిపి వాళ్ళు ఉన్నారు, పీడీలు ఉన్నారు. మరి వీళ్ళు సరిపోవట్లేదు.
Right.
ఈరోజు అంగన్వాడీల్ని వేధించడానికి ఈరోజు ఫుడ్ కమిషనర్ అంట, ఆయన ఎవరో మాకు అర్థం కావట్లేదు.
Okay అండి. ఓకే ఓకే
ఈరోజు ఫుడ్ కమిషనర్ వచ్చేసి విజిట్ల పేరుతోటి అంగన్వాడీల మీద నానా దుర్భషలాటలు అనమాట. అంగన్వాడీలు అందరూ తినేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే.
ఏం తింటున్నారండి అంగన్వాడీలు? అంగన్వాడీలకి ఇస్తుంది ఏమిటి, వీళ్ళు తింటుంది ఏమిటి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మొత్తం అంగన్వాడీ వ్యవస్థను అన్ని ఒక 3 సెంటర్లో 4 సెంటర్లో ఏదన్నా చిన్న చితక ఏమన్నా లోపాలు జరిగి ఉండొచ్చు.
రైట్.
రాష్ట్రంలో 1,00,000 మంది అంగన్వాడీలకు ఆపాదించే విధంగా ఈరోజు ఫుడ్ కమిషనర్ మాటలు చెప్తా ఉన్నారు. అందుకని ఈరోజు ఆయన విజిట్లు చేసి అంగన్వాడీ వ్యవస్థల్ని బాగు చేయటానికి విజిట్లు చేయాలి, కానీ నిజంగా వాళ్ళ మీద దాడి చేయటానికో, పెత్తనం చేయటానికో, వేధింపులు గురి చేయటానికో, ఫోటోలకు ఫోజులు ఇవ్వటానికో చెయ్యొద్దు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
Right right. Okay అండి. Okay
అందుకని పర్యవేక్షణ పేరుతోటి అంగన్వాడీల్ని వేధించొద్దు, సమస్యలు పరిష్కారం చెయ్యాలి అని చెప్పేసి కోరుతున్నాం.
okay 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 right.
ఈరోజు మినీ వర్కర్లు ఉన్నారు, ఏజెన్సీ ప్రాంతంలో, మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తారు.
Okay అండి. ఓకే అండి.
300 పాపులేషన్ ఉంటే మినీ నడవాలి. కానీ మన రాష్ట్రంలో 1000-1200 పాపులేషన్ కూడా మినీ సెంటర్లు నడుస్తున్నాయి. వర్కర్ పని, హెల్పర్ పని చేస్తున్నారు, గర్భిణీలు బాలింతలకు వంట చేస్తున్నారు, ఫ్రీ స్కూల్ నడుపుతున్నారు.
ఓకే అండి.
ఇచ్చేది మాత్రం హెల్పర్ వేతనం ఇస్తా ఉన్నారు. అందుకని మినీల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి, హెల్పర్ల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. కనీసం 48 సంవత్సరాల పాటు పేదలకు సేవలు చేసి ఇప్పుడు రిటైర్డ్ అయితే ఇచ్చేది వర్కర్కి 30,000 రూపాయలను, హెల్పర్కి 20,000 అండి.
ఓకే. రైట్ రైట్ అండి.
ఈ 20,000 30,000 ఎన్ని రోజులు బతకాలి వాళ్ళు? అందుకని రిటైర్మెంట్ బెనిఫిట్ కనీసం 5 లక్షలన్నా ఇవ్వాలి, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాము.
ఓకే ఓకే
ప్రధానంగా కనీస వేతనం 26,000 రూపాయలు ప్రకటించాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, ఫేస్ యాప్ రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
రైట్ అండి.
ప్రభుత్వం ఆలోచించాలి.
రైట్ రైట్ అండి.
అనేక సార్లు ప్రభుత్వం దృష్టిగా తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం ఆలోచించి పరిష్కారం చేయకపోతే మాకు తెలిసిన ఆయుధం మరొక పోరాటానికి సిద్ధం అవటం తప్పనిచ్చి మరొక మార్గం లేదు అని చెప్పేసి కూడా మీ ద్వారా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఓకే ఓకే అండి.
ధన్యవాదాలు.
ఓకే అండి. ఓకే అండి. ధన్యవాదాలండి సుబ్బరామం గారు, అలాగే శ్రీదేవి గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.